Hi everyone, welcome to Apoorva Vantalu. తినటానికి చాలా రుచిగా ఉండటమే కాకుండా మన ఆరోగ్యానికి బోలెడు ప్రయోజనాలను చేకూర్చే ఒక మంచి లడ్డు రెసిపీతో ఇవాళ మీ ముందుకు వచ్చేసేసాను. అదేంటంటే నార్త్ సైడ్ ఈ చలికాలంలో ఎక్కువగా తయారు చేసుకునే గోంద్ లడ్డు. ఇటు సైడ్ మనకు తెలియదు కానీ అక్కడ దీన్ని ఎక్కువగా చలికాలంలో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ లడ్డూలను తీసుకోవటం వల్ల ఏమేమి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి, అలాగే పర్ఫెక్ట్గా ఈ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూసేసేద్దాం రండి. ఈ లడ్డు కోసం వంద గ్రాముల వరకు గోందును తీసుకున్నాను. గోందు ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంది. అలాగే ఇది చూడటానికి క్రిస్టల్స్ లాగా మెరుస్తూ ఉంటుంది. ఇప్పుడు దీనికి డెబ్బై ఐదు గ్రాముల వరకు నెయ్యి దగ్గర దగ్గరగా పడుతుందండి. ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పాన్లో రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఈ గోందుని ఒక గుప్పెడు చొప్పున వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోంద్ అనేది ఫ్రై చేసుకోవటంలోనే ఈ స్వీట్ టేస్ట్ అంతా కూడా దాగి ఉంది. మంటని సిమ్లో పెట్టుకొని చక్కగా ఈ గోంద్ అనేది ఉబ్బినట్టుగా అయ్యి పేలాల మాదిరిగా తయారయ్యే వరకు కూడా నిదానంగా వేపుకోవాలి. అంటే పాప్కార్న్ వేపుకుంటే ఎలా వస్తాయి అలాగే వస్తాయండి. అలాగా రెడీ చేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఈ గోందుని ఇంకొక గుప్పెడు వేసి వేయించి అలాగే అంతా కూడా వేపుకున్న తర్వాత ఒక పళ్ళెంలోకి వేసుకొని చేత్తో ఈ గోందుని ప్రెస్ చేసి చూస్తే చక్కగా పొడి అవుతుంది. ఇలా పొడి అయ్యిందంటే ఈ గోందు అనేది చక్కగా వేగినట్టే. అలా వేగిన దానిని పప్పు గుత్తితో లేదా ఏదైనా చిన్న గిన్నెతో అయినా లైట్గా ప్రెస్ చేస్తూ చక్కగా క్రష్ చేశారంటే ఇవి చక్కగా నలిగిపోయి పొడుంలాగా తయారవుతాయి. అదే మీరు మిక్సీ పట్టాలనుకుంటే మిక్సీ పాడవుతుందండి, గుర్తుంచుకోండి. పర్ఫెక్ట్గా గోందు ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ బాండీలో ఒక్క టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి ముప్పావు కప్పు వరకు జీడిపప్పు అంటే వంద గ్రాములు తీసుకున్నాను. అవి వేసేసి చక్కగా మంటని సిమ్లో పెట్టుకొని జీడిపప్పులు మాడకుండా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో వంద గ్రాముల వరకు ఆక్రోట్స్, వాల్నట్స్ అంటారు కదా, వాటిని వేసేసి చక్కగా వీటిని కూడా సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు కూడా వేపుకోండి. వీటి ప్లేస్లో మీరు బాదం పప్పు అయినా పిస్తా పలుకులైనా మీకేమి అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకొని ఫ్రై చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో నెయ్యేమీ లేకుండా డ్రైగా ఒక యాభై గ్రాముల వరకు ఎండు కొబ్బరి తురుముని వేసేసి మాడకుండా మంచి సువాసన వచ్చే వరకు కూడా సిమ్లో వేయించుకోండి. అలా వేయించుకున్న దాన్ని పక్కన పెట్టుకొని అదే పాన్లో రెండు టేబుల్ స్పూన్స్ వరకు కూడా గసగసాలని వేసి మంటని సిమ్లో పెట్టుకొని గసగసాలు మాడకుండా చక్కగా రోస్ట్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోండి. అలా రెడీ చేసుకున్న గసగసాలని వేరొక గిన్నెలోకి తీసుకొని చక్కగా చల్లార పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో మిగిలిన నెయ్యిని వేసేసేసి దానిలో ఒక ముప్పావు కప్పు వరకు గోధుమ పిండిని వేయండి. ఇక్కడ ఈ లడ్డూలు తయారు చేయడానికి నేను మొత్తం నెయ్యిని ఒక పావు కప్పు వరకు కూడా వాడాను. కొంచెం ఎక్కువ తక్కువైనా వాడుకోవచ్చు. ఈ గోధుమ పిండి అంతా కూడా నెయ్యిలో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఈ గోధుమ పిండి మంచి వాసన వచ్చి కలర్ చేంజ్ అయ్యి ఇలాగ బ్రౌనిష్గా అయ్యే వరకు కూడా చక్కగా మాడకుండా రోస్ట్ చేసుకొని రెడీ చేసుకున్న దాన్ని మనం గోందు తీసుకున్న ప్లేట్లోకి వేసేసి కొబ్బరి తురుము కూడా దాంట్లోనే వేయండి. ఇప్పుడు అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేయండి. నెయ్యిని వేసిన తర్వాత రెండున్నర కప్పు వరకు బెల్లాన్ని వేయండి. నేను ఇక్కడ ఒకే కప్పును వాడానండి. అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు గోందు, ఆక్రోటు అలాగే జీడిపప్పు తీసుకున్నాను. ఇంకా బెల్లాన్ని రెండున్నర కప్పు వరకు తీసుకున్నాను. దానిలో పావు వంతు నెయ్యి తీసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ గుర్తుపెట్టుకోండి. బెల్లం కరిగే లోపల చల్లారిన ఆక్రోట్స్ని లైట్గా క్రష్ చేసుకొని మళ్ళీ మనం ఇందాక గోందు వేసిన పళ్ళెంలోనే వేయండి. జీడిపప్పు పలుకులను కూడా కొన్ని డెకరేషన్ పర్పస్ కోసం పక్కకు తీసిపెట్టి మిగిలిన వాటిని చక్కగా మిక్సీ పట్టేసి దాన్ని కూడా గోందు వేసిన పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. బెల్లం అనేది నెయ్యితోటి బాగా మెల్ట్ అయ్యి సిమ్లో పెట్టడం వల్ల చక్కగా కరిగింది. చూడండి, ఇలా రెడీ అయిందనమాట. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. ఇప్పుడు దీనిలోనే కొన్ని కిస్మిస్ని వేసేసి అలాగే వేపుకున్న గసగసాలని ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు డ్రై జింజర్ సొంటి పొడిని వేయండి. సొంటి పొడి వేయటం వల్ల సీజనల్గా వచ్చే జలుబు దగ్గు చక్కగా తగ్గుతాయి. అలాగే అర టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేయండి. ఇదంతా కూడా ముందు బాగా కలిసే విధంగా చక్కగా చేత్తోనే మిక్స్ చేసుకోండి. ఈ గోందు లడ్డూలను తీసుకోవటం వల్ల ఎముకలు గట్టిపడి నడుం నొప్పి సమస్య ఉన్న వాళ్ళకి చక్కగా తగ్గుతుంది. గోరువెచ్చగా ఉండంగానే బెల్లం పాకాన్ని దీనిలో వేయండి. చల్లారిపోతే మళ్ళీ పొయ్యి మీద పాకాన్ని పెట్టి గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని వేసి బాగా మిక్స్ చేసి చక్కగా లడ్డూలు చుట్టారంటే చాలా ఈజీగా లడ్డూలు రెడీ అయిపోతాయి. ఈ లడ్డూని రోజుకి ఒక్కటి తీసుకోవటం వల్ల చిన్నపిల్లలకి మేధాశక్తి పెరిగి తెలివితేటలు అనేవి చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. అలాగే పిల్లల నుంచి పెద్దల వరకు కూడా రోగనిరోధక వ్యవస్థ బలపడి జలుబు, దగ్గు లాంటి చిన్న చిన్న సమస్యలు కూడా దరిచేరవు. ఈ లడ్డూలు మూడు నెలల పాటు నిల్వ ఉంటాయి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలుండి శరీరానికి శక్తిని అందించే ఈ లడ్డూల్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుంటాను.